హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను కిచిడి రెసిపీ అయితే దీంట్లో షేర్ చేస్తున్నానండి. కిచిడి ఇంకా పప్పు, తోటకూర, ఇంకా దోశలు వేస్తున్నానండి. టూ డేస్ వ్లాగ్ అండి ఇది. వీడియోనైతే మా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే కిచిడి రెసిపీకి కావాల్సిన పదార్థాలు అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక ఒక పావు గ్లాస్ అయితే కందిపప్పు, పావు గ్లాస్ అయితే పెసరపప్పు వేసుకుని నానబెట్టుకోవాలండి. రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న తర్వాత ముందుగా అయితే కుక్కర్లో చేస్తున్నానండి నేనైతే. కుక్కర్ పెట్టుకుని ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసానండి నేనైతే. ఇందులో చాలా టేస్ట్ వస్తుందండి పుదీనా కొత్తిమీర వేస్తే, ఎక్కువగా వేస్తే. అవి వేసానండి. వేసిన తర్వాత అవి వేయించుకుంటున్నానండి. వేయించుకున్న తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇందులో అయితే కారం అయితే నేను వేయట్లేదు, ఎందుకంటే మనం మసాలాలు ఇవన్నీ వేస్తున్నాం కదండి, కారం అయితే వేయట్లేదండి నేను. మసాలా ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఒక one and half glass water వేసుకు వన్ వన్ అండ్ హాఫ్ కదండి, వన్ గ్లాస్ రైసు, అర గ్లాస్ అయితే పప్పులు అయితే మనం త్రీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ రైస్ అయితే వేసేసుకున్నవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత త్రీ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. త్రీ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టి టూ విజిల్స్ వేయించాలండి. టూ విజిల్స్ వేయించిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి అలా ఒక టెన్ మినిట్స్ అన్న గ్యాప్ ఇవ్వాలండి. చూసారా రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఎలా వస్తుందండి మొత్తం ఫైనల్ అవుట్పుట్. మనం ఎలా వచ్చిన దానికి ఇంకా మనం దానికి సైడ్ డిష్ ఏం అవసరం లేదండి. ఇంకో కూర వండుకోవాలన్న అవసరం లేదండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కిచిడి అయితే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను దోశల పిండి ప్రిపేర్ చేశానండి, దోశలు వేయడానికి మార్నింగ్ టిఫిన్కి. ఇక్కడైతే నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆయిల్ వేసుకుని కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకున్న తర్వాత నేనైతే కొంచెం కారం ఎక్కువగానే తింటామండి మేము, అందుకని ఇంకా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసానండి. వేసిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం వేగిన తర్వాత అప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. ఈ పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవటం వల్ల చట్నీ టేస్ట్ కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేసుకున్న తర్వాత ఇంకా జీలకర్ర కొంచెం వేసుకోవాలండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ జీలకర్ర వేసుకోవాలండి. చిన్న స్పూన్ ఉంటుంది కదండి. ఇంకా నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇది వేగిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత అయితేనే మిక్సీ వేసుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేస్తేనే చట్నీ టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను టీ పెట్టేస్తున్నానండి. మార్నింగ్ లేచిన వెంటనే టీ తాగకపోతే అసలు నాకు తలకాయ పోటు వచ్చేద్దండి. ఇంకా టీ తాగేస్తానండి లేచిన బ్రష్ చేసుకున్న వెంటనే. ఇంకా దోశలు బ్యా దోశ బ్యాటర్లో ఇంకైతే సాల్ట్ అయితే నేను కలిపేసి ఇంకా దోశలు వేసేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతారని ఇంకా టిఫిన్ వేసామంటే ఇంకా నేను టిఫిన్ వేసేస్తున్నానండి. దోశలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశానంటే నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ రెండు గ్లాసు రేషన్ బియ్యం నానబెట్టుకున్న తర్వాత రెండు మిక్స్ చేసుకుని కొన్ని మెంతులు కూడా నానబెట్టుకోవాలండి బియ్యంతో పాటే. నానబెట్టుకుని వేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. మెంతులు వేస్తే అసలు అంటుకోదండి ప్యాన్కి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఈసారి మీరు దోశలు వేసినప్పుడు. కొంతమందికి తెలుసా అనుకోండి, కొంతమందికి తెలియదు కదండి. తెలియని వారి కోసం నేను చెప్తున్నాను.
చూసారా ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో రెడ్ కలర్లో. మీలో ఎంతమందికి దోశలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే వేసేసి పెట్టేసిన తర్వాత వాళ్ళు వెళ్తేనే కదండి మనకు పని అయ్యేది, ఇంట్లో పని. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు మనకి పని అవ్వదు కదండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి ఎక్కడ పని అక్కడే ఉంటుంది కదండి. మీకు మీరు కూడా రిలేట్ అవుతే కామెంట్ చేయండి ఇలాగే. ఇంకా టిఫిన్ వేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే బాక్స్ ఏం పట్టుకెళ్ళరండి, ఆఫ్టర్నూన్ వస్తారు లంచ్కి అయితే, దగ్గరలోనేనండి. ఇంకా అందుకనే లంచ్ అయితే నేను ఆఫ్టర్నూన్ కుక్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ హడావిడి ఏముంటుందండి, ఇంకా టిఫిన్ వేసి ఇవ్వడం, ఇంకా టీ పెట్టివ్వడం, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడం సరిపోతుందండి. ఇంకా ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను పప్పు తోటకూర అయితే చేస్తున్నానండి. పప్పునైతే నేను ముందుగానే ఒక వన్ అవర్ ముందే నానబెట్టేస్తానండి. నానబెట్టేసిన తర్వాత తోటకూర వేయించుకున్నానండి నేనైతే. ఒక్కో కట్ట అయితే ట్వంటీ రూపీస్ అంటండి, మూడు కట్టలు అయితే యాభై రూపాయలు అంటండి. మీ ఊర్లో తోటకూర ప్రైస్ ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను పప్పునైతే కడిగేసానండి. టూ టైమ్స్ వాష్ చేసేసుకుని వాటర్ వేసుకుని ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని ఇక తోటకూరని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసానండి. మరీ చిన్న ముక్కలు కాదులేండి, కుక్కర్లో వేస్తాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసానండి నేనైతే. తోటకూరని అయితే వాటర్లో నానబెట్టాలండి, ఎందుకంటే కొంచెం మట్టి ఉంటుంది కదండి, అది శుభ్రంగా కడగడానికి వదిలిపోవాలంటే టూ త్రీ టైమ్స్ అయినా వాష్ చేయాలండి. అందుకని నానబెట్టుకున్నామంటే తొందరగా మట్టి వదిలిపోద్దండి. ఇక్కడైతే నేను ఫోర్ విజిల్స్ వేయించానండి పప్పు తోటకూరని. వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది కొంచెం చల్లారిన తర్వాత మూత తీసాక కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం లైట్గా కారం వేసుకోవాలండి. కారం వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంకా వేసుకుని వాటర్ ఉంటుంది కదండి, ఒకసారి మొత్తం కలిపేసుకుని ఆ వాటర్ అంతా మరిగేంత వరకు బాయిల్ చేయాలండి తోటకూరని. ఇంకా పక్కన అయితే ఇంకో స్టవ్ ఖాళీగా ఉంటుంది కదండి, దాని మీద అయితే నేను తాలింపు పెట్టడానికి రెడీ చేస్తున్నానండి. తాలింపు పెట్టేసానండి.
పెట్టేసింది. ఇంకా పప్పు మరుగుతున్న పప్పును అయితే దీంట్లో వేసేసానండి తాలింపులో. పప్పులో కాంబినేషన్గా అప్పడాలు ఇష్టమో లేదంటే ఇంకా ఏమైనా ఆమ్లెట్ అంటే ఇష్టమో మీరు కామెంట్ చేయండి. నేనైతే ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదండి, అవైతే వేపానండి. అవైతే చాలా మంటగా ఉన్నాయండి, చాలా ఘాటుగా ఉన్నాయి. మళ్ళీ ఇంకా ఎక్కువ సాల్ట్ ఉందండి వాటిలో. నేనేమో మజ్జిగ మిరపకాయలు అనుకుని తీసుకున్నానండి అవి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Thank you for watching.